ఇప్పటికే దేశంలో చాలామంది పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు వాళ్ళ కొడుకుల మీద బ్లాక్మెయిలింగ్ కేసులు పెట్టి కొన్ని కొట్టివేయబడి కొన్నింటితో ఇంకా ఏం డీలింగ్ జరుగుతున్నాయో తెలియదు. ఇంత తీవ్రమైన హనీ ట్రాప్ విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి ఒక మోడల్ అంట, మరి మరి మోడల్ ఆ ముంబై అంట. ఆమె ఎపిసోడ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అండ్ తెలుగుదేశం పార్టీ మీడియా స్పందించిన తర్వాత నెటిజన్స్ అయితే ఆ ముచ్చుమర్రి బాలిక ఉంది కదా, ఐదో తరగతి చదివే పాపను మూకుమ్మడిగా అందరు కలిపి అత్యాచారం చేస్తే ఇద్దరు ముగ్గురు ఎక్కడో పడేస్తే మృతదేహం కూడా ఇప్పటికీ దొరకలేదు కదా. సో ఆ పాప వాళ్ళ తల్లిదండ్రులను కూడా ఏ ముంబైకో ఏ ఢిల్లీకో పంపిస్తే అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమైనా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్ అయినా కూడా బాగా స్పందిస్తాయని చెప్పి సలహాలు ఇస్తున్నారు. ముచ్చుమర్రి బాలిక తల్లిదండ్రులు కూడా ముంబై వెళ్ళండి, ఏమైనా పాసిబిలిటీ అయితే ఆ మోడల్కి ఆ ఆమె ఉన్న గల్లీలోనైనా ఇల్లు తీసుకుంటే మీరు కనుక ఏమైనా వీళ్ళ దృష్టిలో పడతారేమో అని. ఐదో తరగతి చదివే పాపను దారుణం చేసి మృతదేహం కూడా దొరకకపోతే ఈ టీవీ ఛానల్కి ఒక లైన్ స్క్రోలింగ్ న్యూస్ కాలేదు. ఈ ప్రభుత్వం నుంచి కనీసం ఒక్కరు జవాబుదారీతనం కానీ ఒక్కరు బాధ్యత కానీ తీసుకోలేదు, ఒక్కరు బాధ్యత కానీ తీసుకోలేదు. హనీ ట్రాప్ విమర్శలు ఎదుర్కొని మొత్తం ఇట్లా పెద్ద పెద్దలను బ్లాక్మెయిల్ చేసే విధంగా అన్ని కేసులు పెట్టి కొన్ని కొట్టివేయబడి మొత్తం ఏమి ఫాల్స్ ఫ్రేమింగ్ చేస్తుందని చెప్పి ఆ నార్త్ ఇండియన్ చాలా స్టేట్స్లో విమర్శలు ఎదుర్కొంటుంటే ఆమె పట్టుకొని అసలు హడావిడిగా ఇమ్మీడియట్గా ఒక విచారణ కమిటీ, ఒక ఏసీపీ స్థాయి అధికారితో ఏమంటారు ఒక ఆమెను నియమించి నెక్స్ట్ ఆమెను డైరెక్ట్గా హైదరాబాద్ రప్పిస్తున్నారంట, ఆ పోలీసుల రక్షణలో విజయవాడ కంట స్టేట్మెంట్ అంట. ఐదో తరగతి చదివే పాప మృతదేహాన్ని బయటకు తీయలే. ఇటువంటి మాట్లాడుకుంటే ఏంటి, ఐదు నెలల పసికందు మీద జరిగితే కనీసం లోకల్ ఎమ్మెల్యే కూడా వెళ్ళి పరామర్శించలే. చివరికి హత్యలు, హత్యలు ఇటువంటి వాటికి కూడా కాసింత ఏమైనా కనుక స్పందన కావాలి అంటే కొన్ని టీవీ ఛానల్లో కనీసం న్యూస్ కింద స్క్రోల్ అన్న అవ్వాలి అన్నా కూడా దాంతో కూడా రాజకీయమే చేయాల్సి ఉంటుందేమో, వేరేం లేదు. ఇప్పుడు అయ్యో పాపం జాలి ఇంకొకటి ఇంకో ఇటువంటివి ఏం లేవు. అంతా ప్రతిదీ కూడా ఎక్కడో దగ్గర రాజకీయానికి ముడిపడి ఉంటేనే. అంతకుమించి ఇంత దరిద్రమైనటువంటి సిస్టంలో ఇంత దరిద్రమైనటువంటి వ్యవస్థలు ఇప్పుడు మనం ఇప్పుడు మీడియానో ప్రభుత్వాలను రాజకీయ పార్టీనో ఇంకొకరినో ఇంకొకరినో ఎవరినేమి స్పెసిఫిక్గా పాయింట్అవుట్ చేయక్కర్లే, అంతా మూకుమ్మడిగా దరిద్రమైన వ్యవస్థలే, దరిద్రమైన వ్యవస్థలే. ఏది సీరియస్, ఏది ఇంపార్టెంట్, ఏది అవసరం, ఏది సమాజానికి పనికి వచ్చేది, ఏది భవిష్యత్తు, ఇటువంటివి ఏం అవసరం లే.
ఇటువంటివి ఏమీ అవసరం లే. కొందరు పనికిమాలిన వాళ్ళు ఏమో మాట్లాడతారు, మరి కొందరు పనికిమాలిన వాళ్ళు దాన్ని భుజాలకు ఎత్తుకొని దాన్ని జనాల్లోకి పంపిస్తారు, మరి కొందరు పనికిమాలిన వాళ్ళు అంతకు మించిన ఇంక ఇంట్రెస్ట్ ఏమీ లేదన్నట్లు ఆ పనికిమాలిన దాన్ని పట్టుకొని నెక్స్ట్ ఇంకా ట్రోల్ చేసుకుంటూ పోతూ ఉంటారు. అంతేగాని ఐదో తరగతి చదివే పాపం మృతదేహం ఏమైందో కూడా చెప్పలేకపోయారు. ఇటువంటివి ఎవరికి అవసరం లేదు. అందుకే బహుశా నెట్ నెటిజన్స్ అందుకేనేమో ఆ ముచ్చుమర్రి బాలిక తల్లిదండ్రులు కనుక ఎక్కడైనా ఏ ఢిల్లీకో ముంబైకో పంపిస్తే అప్పుడేమైనా కనుక కనీసం మృతదేహం ఏమైందని చెప్పి అప్డేట్ ఏమైనా చెబుతారేమో అని చెప్పి నెట్టింట అయితే చాలా పోస్టులు కనిపిస్తూ ఉన్నాయి.